హలో అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే మా అమ్మ నా ఫేస్‌కి ఫేస్ ప్యాక్ వేస్తుందనమాట. మా అమ్మ అంటే ఎవరో కాదండి. నాకు మా అమ్మాయి అనమాట. మా అమ్మాయి నాకు మా అమ్మలాగా అంత బాగా చూసుకుంటుంది. ఇద్దరం గొడవ పడతాం, కొట్టుకుంటాం, తిట్టుకుంటాం. ఇవన్నీ పక్కన పెడితే అసలు ఎంత ప్రేమగా చూసుకుంటుందంటే నన్ను, నాకు మా అమ్మని మరిపించిద్దనమాట. అంత ప్రేమగా చూసుకుంటది చూసుకుంటే. ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రయోగాలన్నీ నా మీద చేస్తా ఉంటది. హెయిర్ మీద చేస్తా ఉంటది. ఫేస్ మీద చేస్తా ఉంటది. ఇంక ఇక్కడైతే అమ్మ నీకు ఒక ఫేస్ ప్యాక్ వేయనా అని చెప్పేసి తీసుకొచ్చి నా మొహానికి పూసింది. పైనంతా వదిలేసింది ఫోర్ హెడ్ మీద. ఇంకా మిగిలిన ఫేస్ అంతా అయితే పూసిందనమాట. దీనిలో ఏమేసిందంటే పాలు, పసుపు, కొంచెం కస్తూరి పాలు, పసుపు, శనగపిండి వేసిందనమాట. కస్తూరి పసుపు ఉంటుంది కదా, జస్ట్ లిటిల్ బిట్ వేసింది. చూడండి, ఫేస్ క్లీన్ చేసిన తర్వాత ఎంత నీట్గా, స్మూత్గా, ఎంత క్లీన్ క్లియర్ స్కిన్ అయితే కనిపిస్తుంది కదా. చాలా బాగుంటుందండి ఈ ఫేస్ ప్యాక్. జస్ట్ మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా వరకు మనకి ఇంట్లోనే మన ఫేస్ ప్యాక్కి చాలా దొరుకుతూ ఉంటాయి. మనం బయటికి వెళ్ళి ఫేషియల్స్ అలాంటివి అసలు అవసరం లేదనమాట. చూడండి ఎంత నీట్గా ఉందో. ఇంకా తర్వాత అయితే నెక్స్ట్ డే వచ్చేసి నేను ఇక్కడ పాలక్ butter paneer masala, palak paneer butter masala curry అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం చేస్తున్నాను నేను ఇది. ఇది బయట రెస్టారెంట్స్కి వాటికి వెళ్ళినప్పుడు కానీ ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నప్పుడు మాకైతే చాలా అంటే చాలా ఇష్టం. బటర్ నాను, గార్లిక్ నాన్ వాటిలోకి పన్నీర్ బటర్ మసాలానే ప్రిఫర్ చేస్తామన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని అసలు ఫస్ట్ టైం నేను ఇంట్లో ట్రై చేద్దామని చెప్పి ఇక్కడ పాలకూర అయితే కట్ చేసి పెట్టుకొని, వాష్ చేసి పెట్టుకొని స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఆ వాష్ చేసిన వాటర్ తోటే అది మంచిగా కుక్ అయిపోతుంది, బాయిల్ అవుతుంది అనమాట ఆకుకూర. ఇంకోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, ఆకుకూరలు ఏవైనా సరే కట్ చేయకముందే వాష్ చేసుకోండి. కట్ చేసిన తర్వాత వాష్ చేయకూడదు. అలా వాష్ చేస్తే దానిలో ఉన్న మినరల్స్, విటమిన్స్ అలాంటివన్నీ మనం కోల్పోతామన్నమాట. అందుకని కట్ చేయకముందే మంచిగా వాష్ చేసుకొని ఆ తర్వాత కట్ చేసి పెట్టుకోండి. ఇంకా నేను పన్నీర్ అయితే ఇలా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ పాలకూర బాయిల్ అయిపోయిన తర్వాత దాన్ని చల్లారి పెట్టేసుకొని ఆ తర్వాత పేస్ట్ లాగా మిక్సీకి అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇది పేస్ట్ లాగా చేసుకొని వేసుకుంటే కూర బాగుంటుంది. మనం జస్ట్ గెంటితో అలా చేసినా కూడా ముక్కలు ముక్కలుగా కనిపిస్తుంది కాబట్టి బాగా మెత్తగా అయితే ఈ కర్రీకి పేస్ట్ చేసి పెట్టుకోవాలి మిక్సీలో. ఇంకా తర్వాత నేను స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి సరిపోయినంత ఆయిల్ వేసుకొని దానిలో కొంచెం జీలకర్ర, ఆనియన్స్, ఇంకా పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఫ్రై అయిపోయిన తర్వాత పాలకూర పేస్ట్, ధనియాల పౌడరు, పసుపు, కారం ఇవన్నీ కలిపేసుకున్నాను. ఇంకా కసూరి మేతి కూడా యాడ్ చేసుకున్నాను. ఈ కర్రీలో కసూరి మేతి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది, అందుకని వేసాను. ఉప్పు కూడా యాడ్ చేసుకున్నాను. మంచిగా మిక్స్ చేసుకొని కలిపి పెట్టుకున్న తర్వాత నేను ఒక 2-3 స్పూన్స్ అయితే బటర్ యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మన కూరను బట్టి చూసుకొని బటర్ అనేది యాడ్ చేసుకోవాలి. దీనిలో టేస్ట్ మొత్తం తీసుకొచ్చేది ఫైనల్గా ఈ బటరేనమాట. ఇంకా నేను ఆల్రెడీ క్యూబ్స్లా కట్ చేసి పెట్టుకున్నాను కదా పన్నీరు, అది ఆయిల్లో నేను ఫ్రై చేసి పెట్టుకున్నాను అనమాట. పచ్చి వాసన పోయి టేస్ట్ బాగుంటుంది తినేటప్పుడు అని చెప్పి ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఆ ముక్కలను కూడా ఈ కూరలో అయితే నేను యాడ్ చేసేసుకున్నాను అనమాట. మనకి ఫైనల్గా ఆ బటరు, ఆయిల్ ఇవన్నీ వేసాం కదా, అది పైకి అది ఆయిల్ తేలినట్టు కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు మనకి కూర అయిపోయింది అనేసి అర్థమైపోతూ ఉంటుంది. ఈ పన్నీర్ బటర్ మసాలా అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇదైతే రైస్లోకి ప్రిఫర్ చేయను ఫ్రెండ్స్. ఓన్లీ చపాతీ, పుల్కా, పరోటా వీటిలోకి అయితే టేస్ట్ అయితే అదిరిపోయిద్ది అనమాట. మన పిల్లల కోసం మనం ఇలా ఇంట్లో కనుక ప్రిపేర్ చేసి పెట్టామంటే వాళ్ళు చాలా హ్యాపీగా తిని ఎంజాయ్ చేస్తారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.